Pushpa two hero Allu Arjun నిన్న సంధ్య థియేటర్కి వెళ్ళారు. నిన్న రాత్రిపూట అక్కడ స్టాంపేడ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో దిల్సుఖ్నగర్ సంబంధించిన ఒక మహిళ రేవతి అనే ముప్పై తొమ్మిది సంవత్సరాల మహిళ చనిపోవడం జరిగింది.
రేవతి
వాళ్ళ తొమ్మిది సంవత్సరాల బాబు ఇప్పుడు ఆపస్మారక స్థితిలో ఉన్నారు.
ఇప్పటికి కూడా అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు కిమ్స్లో.
ఈ తప్పుకి ఎవరు బాధ్యత? ఆ సమయంలో హీరో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం సమంజసమేనా? ఆ థియేటర్ యాజమాన్యం అంత భద్రత ఏర్పాటు చేయకపోవడానికి కారణం ఏంటి? ఎవరు దీనికి ఓవరాల్గా దీని బాధ్యత తీసుకునేది?
అర్జెంటుగా సంధ్యా థియేటర్ ఓనర్ని అరెస్ట్ చేయాలి. రెండవది, అక్కడ ఏసీపీ, డీసీపీ ఆర్ ఎనీబడి వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయాలి. వీళ్ళకి తెలియదానండి? ఇవాళ మీరు షో అడ్వాన్స్ షో అని పెట్టిండ్రు, పన్నెండు వందల రూపాయల ఎక్స్ట్రా ఫీతో కలెక్ట్ చేసిండ్రు, వందల మంది వేల మంది వస్తారని తెలుసు, అక్కడ ఆ సినిమా హీరో వస్తాడని తెలుసు, ఆయన సెలబ్రిటీ అని తెలుసు, సెలబ్రిటీ వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా గుమిగూడతారన్న విషయాలన్నీ తెలుసు. మొన్నటికి మొన్న హాత్రాస్లో నూట ఇరవై తొమ్మిది మంది భక్తులు చచ్చిపోయినరు. మరి వీళ్ళందరూ వస్తారని తెలియదానండి? వచ్చినా వస్తున్నప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలిగా, లేకపోతే ఆయన రావద్దనని చెప్పాలి. ఇగో ఇట్లా ఉంది, మేము కంట్రోల్ చేయలేము, అల్లు అర్జున్ గారు మీరు రాకండి అని చెప్పాలి. సో అవి చేయకుండా ఆ విచక్షణ ఆయనకు కూడా ఉండాలి. పరిస్థితి చేయి దాటిపోతుందంటే నేను రాలేనని అల్లు అర్జున్ అని చెప్పాలి. కానీ ముందు థియేటర్ ఓనర్ కదా, థియేటర్ ఓనరు, రెండోది మరి పోలీస్ ఆఫీసర్స్, వీళ్ళు కదా క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సింది. ప్రేక్షకులు ఎట్లయినా పోతారు సినిమా చూడడానికి. పన్నెండు వందల టికెట్ పెట్టినోడు నేను సినిమా చూస్తూనే పోతాడు, అది ఎక్కడైనా జరగవచ్చు. కానీ అక్కడ ఉండాల్సిన పోలీసులు మరి వాళ్ళు ఏం చేసిండ్రు, థియేటర్ ఓనర్ ఏం చేసిండ్రు, అర్జెంటుగా అరెస్ట్ చేయాలి ఆయన.
ఇంత విషాద ఘటన ఒక పక్క థియేటర్ యాజమాన్యం కానీ, ఈ హీరో అల్లు అర్జున్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ ఇంతవరకు పెదవి విప్పలేదు. ఆ కుటుంబానికి న్యాయం ఎట్లా జరుగుతుంది?
వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అల్లు అర్జున్ ఇక్కడ కోట్ల రూపాయలు సినిమా చూపించి కలెక్ట్ చేసుకోవడం కదా, అర్జెంటుగా దానికి నష్టపరిహారం ఇవ్వాలి ఆ కుటుంబానికి, అందరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు స్పందించకపోతే వాళ్ళు రేపొద్దున ఎవరు చూడరు తెలంగాణలో. రేవంత్ ఆ రేవతి కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల్సిందే వాళ్ళు.
ఈ దిశగా ఏమన్నా మీరు?
ఓకే, తప్పకుండా మేము తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు చేస్తాం తప్పకుండా. Okay.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా నిన్న సంధ్యా థియేటర్లో జరిగిన ఈ ఎవరైతే రేవతి అనే మహిళ, ముప్పై తొమ్మిది సంవత్సరాల మహిళ మరణానికి కారణం సంధ్యా థియేటర్ యాజమాన్యం, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అట్లాగే హీరో అల్లు అర్జున్ కూడా ఆ సమయంలో అక్కడికి వెళ్ళడం ఏంటి, వెళ్ళినా కూడా ఇలాంటి భద్రతా కార్యక్రమాలు పూర్తి స్థాయిలో సమీక్షించకుండా వెళ్ళడం ఏంటి? ఎవరైనా సరే వా ఈ రేవతి మరణానికి అందరూ బాధ్యత తీసుకొని నష్టపరిహారం చెల్లించాల్సిందే అనే అంశాన్ని కూడా బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.